మరికొద్ది రోజుల్లో వినాయక చవితి పండుగ వస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి వినాయక చవితి అంటే అందరికీ ఇష్టమైన పండగనే చెప్పుకోవాలి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఆహ్లాదంగా ఆనందంగా చేసుకునే పండుగ. ఈ పండగకి ముందు నుంచే హడావిడి అన్నది మొదలవుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంట్లో వినాయకుల్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించి పూజ చేసుకుంటారు. మండపాల్లోనే కాకుండా ఇంట్లో కూడా పూజను అన్నది కొనసాగిస్తారు. దీనికి విశిష్టత చాలా ఉంది. విఘ్నేశ్వరుడు అంటే ఏ పూజ చేసినా లేకపోతే ఏ పని చేసినా విఘ్నేశ్వరుని తలుచుకొని మొదలు పెట్టుకోవాలి పనిని, అప్పుడు ఆనందంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ వినాయకుల చవితి సందర్భంగా చూడండి, ఇక్కడ వినాయకులు ఎంత ముద్దుగా ఉన్నాయో, వీటి అలంకరణ కూడా చాలా చక్కగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు అందరు ఉన్నారు. అమ్మే వాళ్ళ మాటల్లోనే విందాం. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు, ఎంత రేట్లలో అమ్ముతున్నారు, కొనే వాళ్ళ అందుబాటులోనే అమ్ముతున్నారా లేదా అన్నది వారి మాటల్లోనే విందాం.
మనది చాలా ఓల్డెస్ట్ షాప్ సార్. ఇక్కడ నుంచి మనం ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి మనం ఇక్కడే పెడుతున్నాం సార్, సేమ్ ప్లేస్. మన దగ్గర మొత్తం రెగ్యులర్ కస్టమర్లు ఉంటాయి సార్. మన దగ్గర చిన్న హాఫ్ ఫీట్ నుంచి సార్ మన దగ్గర ఫిఫ్టీన్ ఫీట్స్ దాకా వినాయకులు ఉన్నారండి. రేటింగ్ సార్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి సార్. మన దగ్గర ఫిఫ్టీ థౌసండ్ దాకా ఉన్నాయి సార్. వేరే వేరే మోడల్ సార్. మన దగ్గర మన దగ్గర దగడు సేట్ ఉన్నాయి సార్, లాల్బాగ్ రాజా ఉన్నది సార్, రామ్ దర్బార్ ఉన్నది సార్, నెకెట్ ఉన్నది సార్. అన్ని చాలా చాలా మోడల్స్ ఉన్నాయి సార్. అన్ని బాంబేలా పెద్ద పెద్ద వినాయకులు ఉంటాయి. దాంట్లోనే సార్ మన దగ్గర three feets, four feets, five feets sir చిన్న చిన్న మోడల్స్ ఉంటాయి సార్. అన్ని ఇంకా పెట్టడానికి సార్. మన దగ్గర ఇంకా సార్ ఈకో ఫ్రెండ్లీ కూడా ఉన్నాయి సార్. మన దగ్గర మట్టి వినాయకులు స్టార్టింగ్ ప్రైస్ సార్ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి సార్. ఫైవ్ హండ్రెడ్ ఉంది, థౌసండ్ ఉంది, లెవెన్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, two thousand, five thousand, six thousand మన ఫీట్స్ బట్టి రేట్లు ఉన్నాయండి. వేరే వేరే మోడల్స్ పగలి గణేష్ ఉన్నాయి, ధోతి గణేష్ ఉన్నాయి, మొత్తం స్టోన్ వర్క్ ఉన్నది, అన్ని అన్ని మోడల్స్ ఉన్నాయి మా సార్ మన దగ్గర. మేము సార్ నైన్టీన్ నైన్టీ నైన్లో స్టార్ట్ చేసినాం సార్ ఇక్కడ. ఈరోజు two thousand twenty five sir, twenty six years అవుతుంది సార్ మన దగ్గర. ఇంకా రెగ్యులర్ కస్టమరే సార్. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, చిన్న చిన్న వాళ్ళు వస్తారు సార్. అంతా మనకి ఖాళీ వినాయకులు మంచి కావాలి, నీట్ కావాలి, దీనికోసమే మనం స్టాల్ మంచిగా నడుస్తుంది సార్.
వినాయకుల గురించి చెప్పాలంటే మట్టి వినాయకులు ఉంటాయి, పిఓపి వినాయకులు ఉంటాయి. మరి కొనుగోలుదారులు ఏ వినాయకులని ఎన్నుకుంటారో చూద్దాం. ప్రతిసారి పిఓపి వినాయకులు అన్నవే ఎక్కువగా చూస్తున్నాం. వాటి నుంచి మన కాలుష్యంలో కూడా మార్పులు అన్నవి వస్తాయి. మట్టి వినాయకులను తీసుకుంటే మన కాలుష్యాన్ని, ఎన్విరాన్మెంట్ ఏ ఏది మార్చకుండా అది చక్కగా ఉంటాయి. మరి కొనే వాళ్ళ మాటల్లోనే విందాం.
ఈ వినాయకుడికి ఇక్కడ టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము. చాలా బాగుంటాయి ఇక్కడ వినాయకులు. రీజనబుల్ రేట్ ప్రైస్ ఉంటది. ఏ పండగ స్టార్టింగ్ పూజ చేయాలన్నా వినాయకునికి పూజ చేస్తాం. ఈ లెవెన్ డేస్ వినాయకునికి పూజ చేస్తే అడిగిన వరాలన్నీ ఇస్తారు. టూ త్రీ ఇయర్స్ అవుతుంది రాబట్టి ఇక్కడ.
మేము బేగంపేటలో ఉంటాము. నేను చెడ్డీలు వేసుకునే వయసు నుంచి పెడుతున్నాను వినాయకుడిని. ఇది ఆల్మోస్ట్ ఫోర్టీన్త్ ఇయర్ ఇప్పుడు నేను పెట్టడం వినాయకుడిని. ఎయిట్ ఫీట్స్ హైట్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్స్ లోపు నేను పెడతాను. పెద్ద పెద్దగా ఏం అడగలేదు కానీ చిన్నవి అడిగినవి అయితే సాటిస్ఫాక్షన్ ఇస్తాడు ప్రతి ఒక్క దాంట్లో. ఆల్వేస్ ఒక బ్రదర్ లాగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు వినాయకుడు. నా ఏజ్ ట్వెల్వ్ ఉన్నప్పటి నుంచి పెడుతున్నాను. ఇక్కడికి ఎవ్రీ ఇయర్ వస్తామన్న, ఎవ్రీ ఇయర్ ఒక కొత్త మోడల్ చూడడానికి వస్తాం. ఎన్విరాన్మెంట్ ప్రకారం చూస్తే యాక్చువల్గా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కంటే క్లే గణేషుడు చాలా బెటర్. కానీ మన వాళ్ళు ఇప్పుడు వరల్డ్ ఎట్లా అయిపోయింది అనేసి అంటే ఫ్యాన్సీ కావాలి ఎవరికైనా. ఈవెన్ నాకు మట్టి పెట్టాలనే ఉంటుంది కానీ I will choose the P O P. నేను పిఓపి పెడతాను.
విన్నారు కదా కొనుగోలుదారుల మాటల్లోనే వినాయక చవితి ఎంత సందర్భంగా చేసుకుంటారు, ఎంత తక్కువలో వాళ్ళకి అందుబాటులో అమ్ముతున్నారు అన్నది కూడా మనం తెలుసుకున్నాం. Samayam TV తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.